అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. సనాతన ధర్మ బోర్డు కావాలని పోరాటం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఉడిపి పీఠం అభినవ శ్రీకృష్ణదేవరాయలు అనే బిరుదునివ్వటం జరిగింది. దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అని చెప్పేసి Pawan kalyan గారు చేస్తున్న పోరాటం, ప్రయత్నం మీకు తెలియంది కాదు. ఇప్పుడు లేటెస్ట్గా ఆయనకు ఉడిపి పీఠం వాళ్ళు అభినవ శ్రీకృష్ణదేవరాయలు అనే ఒక బిరుదుని ఇవ్వటం జరిగింది. ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది?
డెఫినెట్గా స్వాగతించాల్సిన అంశమే. తెలుగు వాళ్ళకి గర్వపడాలి. సుగుణేంద్ర శర్మ పీఠాధిపతి పుట్టిగే మఠ శ్రీకృష్ణ పీఠం వాళ్ళు ఇంతమంది దేశంలో 100 కోట్ల మందికి స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు ఉన్న ఒక రాజకీయ నాయకుడిని పిలిచారంటే, 10 రోజుల క్రితం మోదీ గారిని పిలిచి ఒక అవార్డు ఇచ్చారు.
అవును,
దేశం సుభిక్షంగా ఆయన పాలన ఉందని. ముగింపు ఉత్సవాలకి deputy chief minister Pawan Kalyan గారిని పిలవటం అంటే, మీరు అన్నట్టు హిందూ సనాతన ధర్మ పరిరక్షణకి దాన్ని దారి చూపే వ్యక్తి, ఏకైక వ్యక్తి Pawan kalyan గారు కనపడుతున్నారు. మనం తిరుమలలో లడ్డు అపవిత్రమైనప్పుడు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి కాలినడకన వెళ్ళి పసుపు కుంకుమ కూడా పూసి మెట్లకి కాలినడకన వెళ్ళే వ్యక్తి, అవసరమైతే నాకు పార్టీ కాదు, పదవి ముఖ్యం కాదు, హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అని ఎలుగెత్తి చాటిన వ్యక్తి Pawan kalyan.
అవును, అవును, అవును,
కాబట్టి ఆనాటి విజయనగర సామ్రాజ్యం హరిహరరాయలు, బుక్కరాయలు, విద్యారణ్య మహర్షి ప్రోత్సాహంతో కృష్ణదేవరాయలు రంగరంగ వైభవం మనం చూసాం. తిరుమలలో కూడా మనం చూస్తే ఒకే ఒక రాజు ఫోటో, వాళ్ళ భార్యలు ఇద్దరు కృష్ణదేవరాయలు గారిదే ఉంటుంది.
అవును.
బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్
మన తెలుగు వాళ్ళు గర్వించదగ్గ రాజు విజయనగరం సంస్థానాలకు.
రాజు. ప్రతి విజయానికి ఇది గుర్తుగా కొన్ని నగలు శ్రీనివాసునికి ఇచ్చేవాడు.
అవును.
అటువంటి కృష్ణదేవరాయలను మనం మరిపించేటట్టుగా ఆయన మోకాళ్ళ మీద నుంచొని ఆ పీఠాధిపతి దగ్గర నుంచి ఆయన తీసుకున్న తీరు, కిరీటం పెట్టారు, వీరతిలకం దిద్దారు, ఒక గద బహుకరించారు. చాలా పరవశించిపోయాడు. నాకు పూర్వజన్మ సుకృతం ఇక్కడ రావటం అని కన్నడలో మాట్లాడితే విశేషంగా ఆదరణ. మనం అంతకుముందు గోపాలగౌడ గారు పిలిచినప్పుడు చింతామణి వెళ్ళి పాల్గొన్నాడు అదే కర్ణాటకలో. ఎంత ప్రజాదరణ, వేలాది మంది వచ్చారు. కట్ చేస్తే మళ్ళా నిన్న ఆయన పిలవటం, ఆ పీఠాధిపతులు ఆయన్ని సత్కరించడం, అభినవ శ్రీకృష్ణదేవరాయలుగా ఆయన్ని ఇది చేయటం అనేది నిజంగా మనం గర్వపడాల్సిన విషయం. ఎవరు సార్ హిందూ 100 కోట్ల మంది హిందువులకు పరిరక్షకులుగా ఎవరు కనపడుతున్నారు? గుడులు 167 గుడులు గత 5 సంవత్సరాలు ధ్వంసం అయితే అడిగిన వాళ్ళు లేరు. అంతర్వేదులు దగ్ధమైతే అడిగిన వాళ్ళు లేరు.
అంటే హిందూ ధార్మిక సంస్థలకి, హిందూ మతాన్ని అభిమానించే సంఘాలకి, ప్రతినిధులకి Pawan kalyan ఒక ఐకానిక్గా కనపడుతున్నారా అంటే?
డెఫినెట్గా 100కి 100% ఆయన ఒక్కడే కనపడుతున్నాడు. ఇంతమంది పీఠాధిపతులు, మఠాధిపతులు ఉన్నా Pawan kalyan నిన్నటిదాకా రాజకీయాల్లో ఒకవైపు ఎర్రచందనం స్మగ్లింగ్ ఆట కట్టించే పనిలో ఉన్నాడు మొన్నటిదాకా. కట్ చేస్తే మనం చూసాం, ఇది లాస్ట్ వార్నింగ్ అని చెప్పాడు. పంచాయతీ సంస్కరణలు తీసుకొస్తున్నాడు, స్కూల్స్లోకి వెళ్ళి కలుస్తున్నాడు, అన్ని శాఖలకి వనే తీసుకొస్తున్నాడు.
అవును.
పవన్ మాట నా మాట వేరు కాదని సాక్షాత్తు Chandrababu నాయుడు గారు అంటున్నాడు. కట్ చేస్తే ఓజీ ద్వారా సినిమాలో సక్సెస్, అటు సినిమాలు రాజకీయాలు, అధికారంలో మోదీ గారు వచ్చేటట్టు కారణమయ్యే వ్యక్తి ఇప్పుడు
అవును. అంటే సినిమాల్లో అగ్ర హీరో, రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, ఇంక పక్కన మతం ఈ కోణంలో కూడా.
డిప్యూటీ సీఎం, ఇప్పుడు ఆధ్యాత్మిక ఇదిలో కూడా నెంబర్ 1 అయిపోయాడు.
అంటే కాదు సార్, నార్త్లో యోగి ఆదిత్యనాథ్ని ఒక సింబాలిక్గా చూస్తారు.
లేకపోతే అవునవును, ఇప్పుడు సౌత్లో ఒకే ఒక వ్యక్తి ఈయనే. ఎందుకంటే సార్ మురుగన్ సమావేశం తమిళనాడు నుంచి ఈయన పిలవటం ఏంటి చెప్పండి చీఫ్ గెస్ట్గా.
కరెక్టే. అందుకని అవును, కరెక్ట్.
ఆ తర్వాత ఇప్పుడు కర్ణాటకలో ఉడిపి పీఠం వాళ్ళు ఈయన పిలవటం ఏంటి?
అవును,
అభినవ కృష్ణదేవరాయలు అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమే కదా.
అంతేగా.
ఆయన నేను 60 గోవులు ఆవులను పెంచుతున్నాను, గోశాల ఆవశ్యకత చెప్పాడు. భగవద్గీత మన మనసులో ఉండటం కాదు, పూజ గదిలో ఉండటం కాదు, భగవద్గీత మన మార్గదర్శి అని చెప్పాడు.
ఖచ్చితంగా సార్. మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకి పరిష్కారం చూపించే ఏకైక గ్రంథం భగవద్గీత.
అంతే కదా సార్. లేకపోతే మోదీ గారు ప్రపంచ దేశాలు మనల్ని పొందిన మోదీ గారు మన ప్రియ శిష్యుడు వ్లాదిమిర్ పుతిన్ వచ్చినప్పుడు ఏమిచ్చాడు సార్?
భగవద్గీత.
రష్యన్ భాషలో అనువదించిన భగవద్గీత ఇచ్చాడు ఆయన.
అవును, ఆయన కూడా కళ్ళకద్దుకుని తీసుకున్నాడు.
అంటే ఏంది, కలకత్తుకు తీసుకున్నాడు. ఆనాడు అక్కడ ఆయన ఇచ్చాడు, ఈయనకి ఈ పీఠాధిపతులు ఇవ్వటం అనేది మనం చూస్తే కనుక అది పూర్వజన్మ సుకృతమే సార్.
అవును.
ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చిపోతుంటారు చెప్పండి, ఈయన్నే గుర్తించి వాళ్ళు అభినవ కృష్ణదేవరాయలు బిరుదు ఇవ్వటం ఏం చెప్పండి.
అవును.
ఆనాటి విజయనగర సామ్రాజ్యం మనం చిన్నప్పుడు చదువుకున్న ఆ గొప్పతనం, కృష్ణదేవరాయల గొప్పతనం ఈరోజు Pawan kalyan గారిలో చూసుకోవటం అనేది నిజంగా ఒక తెలుగు ప్రజలుగా మనం అంత గర్వపడాల్సిన విషయం.
అవును.
అంతే కదా సార్.
యాహ్!
మన రాష్ట్రం కానీ రాష్ట్రం
మన రాష్ట్రం గాని రాష్ట్రం. అంటే మన రాష్ట్రం అంటే రాజకీయాల కోసం ఇచ్చారులే అనుకోవచ్చు.
అనుకోవచ్చు. అవును
కర్ణాటకలో చాలా మంది అక్కడ ఉన్నోళ్ళు ఉంటారు.
అవును,
అందులో వాళ్ళు తెలుగు వాళ్ళు గుర్తించడం అంటే అది అరుదు నిజానికి.
మామూలు విషయం కాదు కదా సార్.
<chuckles>
అక్కడికి వెళ్ళి గుర్తించడం మామూలు విషయం కాదు.
అయ్యా!
అది ఒక తెలుగు ప్రజలుగా, యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా Pawan kalyan గారు ఆ బిరుదు అనేది ఈ సూటబుల్ పర్సన్.
అంటే హిందూ ఐడియాలజీని సౌత్ ఇండియాలో బాగా అంటే మామూలుగా అంటారు. ఇక్కడ ద్రవిడోద్యమం ఎక్కువ, కొంత లెఫ్ట్ కల్చర్ ఎక్కువ, కొంత హిందూయిజం తక్కువ అని అంటారు.
తమిళనాడు ద్రవిడిజం
కానీ ఇలాంటి చోట హిందూ ధర్మాన్ని బలంగా తీసుకెళ్ళగలిగే వ్యక్తిగా Pawan kalyan చూస్తుందా ఎన్‌డీఏ అంటే?
100కి 100%. మీరు అన్నట్టు దక్షిణ భారతదేశంలో ఆయన్ని యోగి అలా ఎట్లా ఉన్నాడో దక్షిణ భారతదేశం మోదీగా Pawan kalyan కనపడుతున్నాడు.
అంతేనా?
అంతే.
హ్మ్.
Is a trouble shooter.
South India Yogi లేదా మోడీ.
అంతే.
<chuckles>
ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఎవరున్నారు సార్?
అవును.
ఒకప్పుడు కర్ణాటకలో ఏంటి పరిస్థితి, తమిళనాడులో, కేరళలో ఎక్కడికి వెళ్ళినా ఎందుకు వెళ్తున్నాడు?
అవును. మొన్నటిదాకా తమిళనాడులో ఒక లీడర్ కనపడ్డాడు కానీ అంత ఎస్టాబ్లిష్ కాలేకపోయాడు.
అన్నామలై రూపేణ వచ్చింది.
అన్నామలై. హ్మ్.
సరే, ఏదైనా కానీ భవిష్యత్తులో తమిళనాడు సరిహద్దు జిల్లాలు మొత్తం కూడా మన ఆంధ్రప్రదేశ్తో మమేకమై ఉంటాయి. గెలుపోవటంలో 30-40 నియోజకవర్గాలు తెలుగు వాళ్ళు ఉంటారు. రేపు Pawan kalyan గారు తిరిగితే కలిసి వచ్చే అవకాశం ఉంది కదా.
ఖచ్చితంగా.
కాబట్టి ఇప్పుడు కర్ణాటకలో కుంకి ఏనుగుల కోసం వెళ్ళినా ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నా ఎందుకు సోదర స్వాగతం పలికారు?
అవును.
ఇతనిలో ఉన్న దార్శనికత, ఇతనిలో ఉన్న రాజకీయం ఇది
కానీ ఒక విషయం మనం ఒప్పుకోవాలి సార్. ఆయన రాజకీయాలకు అతీతంగా కూడా కొన్ని చేస్తారు. ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కానీ ఆయన మెయింటైన్ చేసే సంబంధాల్లో తేడా రాదు.
ఎప్పుడు రాదు.
హ్మ్.
పార్టీలు అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి సార్, అంతే.
అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు రాజకీయాలు అంటాడు తప్ప.
అంతే తప్పితే ఎప్పుడు కూడా కక్ష పెట్టుకోడు ఆయన.
హ్మ్.
ఆయన పాలసీ ప్రకారం వెళ్తాడు. రాష్ట్రాల భవిష్యత్తు కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసమే పరితపించే వ్యక్తిగా మనం Pawan kalyan గారిని చూడవచ్చు.
యాహ్!
నమస్కారం.